ఇదో ఆసక్తికరమైన క్రైమ్ స్టోరీ. వేరువేరు తల్లిదండ్రులు వేరువేరు చోట్ల ఇచ్చిన ఫిర్యాదు చివరకు ఒక కేసుగా మారింది. నవంబర్ ఆరు రెండు వేల పదిహేడున ఇండోర్ పోలీసులకు ఓ మిస్సింగ్ కంప్లైంట్ అందింది. పంతొమ్మిదేళ్ల శ్రియా జోషి, పంతొమ్మిదేళ్ల హిమాన్షు సేన్ మిస్ అయ్యారని వేర్వేరు పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు అందింది. ఆయా పోలీస్ స్టేషన్ల అధికారులు వారి మొబైల్ ఫోన్స్ను లాస్ట్ లొకేషన్ను ట్రేస్ చేశారు. ఇద్దరూ చివరిగా ఒకే లొకేషన్లో ఉన్నారని గుర్తించారు. కానీ ఆ తర్వాత మాత్రం వారి ఫోన్లు వేరువేరు ప్రాంతాలకు వెళ్ళినట్లు గుర్తించారు. దీంతో ఒకరు భోపాల్లో, మరొకరు ఇండోర్లో ఉన్నట్లు గుర్తించారు. కానీ వారిని వెతికే లోపే రెండు ఫోన్ల ట్రేసింగ్ మిస్ అయిపోయింది. ఆ తర్వాత సిమ్ములు పనిచేయలేదు, ఫోన్లు డెడ్ అయిపోయాయి. దీంతో కేసు మిస్టరీగా మారింది. దాదాపు నెల రోజుల పాటు శ్రియా హిమాన్షుల కోసం వెతికారు పోలీసులు. కానీ వారి ప్రయత్నాలు మాత్రం ఫలించలేదు. అయితే ఇండోర్లోని పాపులర్ పిక్నిక్ స్పాట్ అయిన మెహందీ కుందులోని కొండ కింద రెండు స్కెల్టన్స్ ఉన్నాయని పోలీసులకు సమాచారం అందింది. దీంతో ఇండోర్ క్రైమ్ బ్రాంచ్ రంగంలోకి దిగింది. ఒక అమ్మాయి, ఒక అబ్బాయి ఎముకలు పక్కపక్కనే ఉండడం పోలీసులను షాకు గురిచేసింది. దీంతో వాటిని సేకరించి డిఎన్ఏ పరీక్షలు చేయగా శ్రియా జోషి హిమాన్షులవే అని తేలింది. అంటే వారిద్దరూ ప్రేమలో ఉండొచ్చని, అందుకే ఈ స్పాట్కి వచ్చి ఆత్మహత్య చేసుకుని ఉంటారని పోలీసులు భావించారు. కానీ ఆ తర్వాత అర్థమైంది ఏంటంటే పుర్రె భాగం ఛిద్రమైంది. అంటే ఇది హత్య కూడా అయ్యుండొచ్చు. అక్కడ ఉన్నటువంటి బండరాళ్లు ఎవరైనా సరే వారి మీద వేసినా అవి ఛిద్రమయ్యే ఛాన్స్ ఉందన్నారు పోలీసులు. అన్ని యాంగిల్స్లో విచారణ చేస్తున్నామని చెప్పారు. ఇక శ్రియా హిమాన్షులు స్కూల్ మేట్స్. ఆ తర్వాత వీరిద్దరూ లవ్లో ఉన్నారని పోలీసుల విచారణలో తేలింది. కానీ వారి పేరెంట్స్కి వీరి ప్రేమ గురించి ఏమీ తెలియదు. అసలు ప్రేమ గురించే తెలియనప్పుడు ఇక్కడ ఆత్మహత్య చేసుకునే ఛాన్సే లేదు. ఇదే ఒక పెద్ద క్లూ. పైగా ఇద్దరి కుటుంబాలు ఆర్థికంగా బలంగానే ఉన్నాయి కాబట్టి దీంతో ఇది పక్కాగా హత్య అయి ఉండొచ్చని పోలీసుల అనుమానం. కానీ ఎక్కడ కూడా చిన్న క్లూ కూడా లభించలేదు. వందల మంది అనుమానితులను సీసీటీవీ ఫుటేజ్లలో కనిపించిన వారందరినీ కూడా ప్రశ్నించారు పోలీసులు. ఇక మొబైల్ ఫోన్స్ ఈ హత్య స్పాట్ నుంచి వేరే చోటకు వెళ్ళినట్లు పోలీసుల సమాచారంలో తేలింది. అంటే చంపి ఫోన్లను తీసుకెళ్లారా, లేదంటే ఫోన్లు పక్కన ఉన్నాయి కాబట్టి పోలీసులకు చెప్పకుండా వాటిని దొంగిలించారా? ఇలా అన్ని కోణాల్లో పోలీసులు విచారణ చేయటం మొదలుపెట్టారు. కానీ జీరో క్లూ. దీంతో ఇలా ఆరు నెలలు గడిచిపోయాయి. వెతకబోతున్న తీగ కాలికి తగిలినట్లుగా మరో సంఘటన జరిగింది. సరిగ్గా శ్రియా హిమాన్షుల హత్య జరిగిన నాలుగు నెలలకు పార్కులో తమను నలుగురు బెదిరించి దోచుకున్నారని ఆరుగురు విద్యార్థులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. వీరిలో నలుగురు అమ్మాయిలున్నారు. ఇక పోలీసులకు ఓ పెద్ద క్లూ దొరికినట్టయింది. పార్కులో షాడో పోలీసులను దించారు ఉన్నతాధికారులు. మహిళా పోలీస్ అధికారులు కూడా మఫ్తీల్లో కాపు కాశారు. అయితే ఈ వార్త కాస్త మీడియాలో వచ్చింది. దీంతో పార్కులో ఆ తర్వాత పోలీసు భద్రత పెరిగిందని దొంగలు గుర్తించారు. ఆ తర్వాత కూడా చాలా నెలలు గడిచిపోయాయి. అటువైపు ఎవ్వరూ రాలేదు. పోలీసులు మాత్రం తమ భద్రతను అలాగే కొనసాగించారు. అప్పటికే మరో మూడు నెలలు గడిచిపోయాయి. అయితే సడన్గా ఓ రాత్రి ఎనిమిది గంటల సమయంలో తమను నలుగురు దోచుకున్నారని ఓ జంట పోలీసులకు ఫిర్యాదు చేసింది. అది కూడా కొండ ప్రాంతంలో. అసలు అంత చీకట్లో మీరెందుకు వెళ్లారు? ఆ ప్రాంతంలోకి వెళ్లొద్దని వార్నింగ్ బోర్డులు కూడా పెట్టాం కదా, ఎందుకు వెళ్లారని పోలీసులు ఆ ప్రేమికులపై సీరియస్ అయ్యారు. మీకు ఏకాంతం కావాలని చెప్పి ప్రమాదకర పరిస్థితుల్లోకి వెళ్లి మీ ప్రాణాల మీదకు తెచ్చుకున్నారు, ఎంత చెప్పినా వినరా అంటూ సీరియస్ అయ్యారు పోలీసులు. సరే, ఏది ఏమైనా వీరి ప్రాబ్లం సాల్వ్ చేయాలి. పోలీసులు ఇంతకు ముందే సరిగ్గా ఆ పార్కుకు ఎదురుగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. వాటిలో ఆ ప్రేమ జంటను బెదిరించిన ఇద్దరు యువకులు కనిపించారు. వారిని బాధితులు కూడా గుర్తుపట్టారు. దీంతో పూర్తి స్థాయిలో విచారణ చేసి ఆ ఇద్దరు యువకులను పోలీసులు చాకచక్యంగా అరెస్టు చేశారు. ఇక వీరే గతంలో విద్యార్థులను, ఆ తర్వాత ప్రేమ జంటను కూడా దోచుకున్నారని ఒప్పేసుకున్నారు కూడా. అంటే ఆరు నెలల క్రితం శ్రియా హిమాంశుల హత్యలపై కూడా పోలీసులు తమదైన శైలిలో ప్రశ్నించడంతో తామే చంపామని ఒప్పుకున్నారు హంతకులు. ఇక వీరి పేర్లు పోలీసులు వెల్లడించలేదు, ఎందుకంటే మైనర్లు. రీసెంట్గా మనం చూసే ఉన్నాం, మైనర్లు కాబట్టి పోలీసులు బహిరంగంగా చెప్పలేదు. కానీ మైనర్లయ్యుండి ఎంత దారుణాలు చేస్తున్నారో మనమైతే చూస్తున్నాం. ఇక వీరిద్దరితో పాటు ఈ హత్యలో పాలు పంచుకున్న మరో ఇద్దరు కూడా ఉన్నారు. అసలు ఆ రోజు ఏం జరిగిందంటే, ఆ రోజు రాత్రి ఏడు గంటల సమయంలో ఈ దొంగ మైనర్లు మద్యం తాగి వస్తుండగా చిన్న కొండ వెనకాల ఇద్దరు ప్రేమికుల గుసగుసలు వినిపించాయి. వారే శ్రియా, హిమాంశు. ఈ ఇద్దరితో పాటు మరో ఇద్దరు కూడా ఉన్నారు. ఆ నలుగురు కలిసి వారి దగ్గరకు వెళ్లి బెదిరించి మెడలోని బంగారు గొలుసు, డబ్బులు, ఖరీదైన ఫోన్లు మొత్తం లాక్కున్నారు. ఆ తర్వాత తమ గురించి ఎక్కడ చెబుతారోనన్న భయంతో వారి మెడకు ఉరేసి చంపేశారు. అటు నుంచి అటు వంద ఫీట్ల కొండ మీద నుంచి తోసి వారిపై రాళ్లు వేసి తలను ఛిద్రం చేసేశారు. అంతేకాదు, వారి మృతదేహాలపై చుట్టూ ఉన్న చెట్ల కొమ్మలు విరిచి వారిపై వేశారు. కానీ గాలి వాన కారణంగా అవి ఎగిరిపోయాయి. కేవలం దోచుకోవటం కోసమే శ్రియా హిమాంశులను చంపామన్నారు హంతకులు. ఇక వీరి వయసు పదిహేడేళ్ల లోపే, అంతా మైనర్లే. కానీ ఈ మైనర్లు రాక్షసుల కంటే దారుణంగా ఉన్నారని పోలీసులు మీడియాకు తెలియజేశారు. ఈ ఇద్దరు దొరకగానే మరో ఇద్దరు ముంబై పారిపోయినట్లు పోలీసులు గుర్తించారు. ఆ తర్వాత వారిని కూడా పట్టుకున్నారు. అలా ఒక కేసు ద్వారా ఈ కేసును కూడా ఛేదించారు పోలీసులు. ఏదేమైనా మైనర్లయుండి తెలిసి కూడా ఈ తప్పే చేశారు. కొందరు డబ్బు దాహంతో చేస్తే కొందరు డబ్బు మదంతో చేస్తున్నారు. మరి వీరికి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాలను కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.